ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ విష్ణువు దశావతారాల్లో 10వ అవతారమైన కల్కావతారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో అవతారం చాలించడంతో ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ఆ సమయముననే కలియుగం ప్రారంభమయ్యింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు ధర్మాన్ని కాపాడడానికి, అధర్మాన్ని నిర్మూలించడానికి కలియుగంలో కల్కిగా అవతరించనున్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. శ్రీహరి కల్కి రూపంలో జన్మించడమే ఈ కలియుగాంతానికి మూలం. కలో వెంకటనాయకేహే, ఈ కలియుగానికి వెంకటేశ్వరుడే నాయకుడు. కనురెప్పను తాకుతూ నాసికం వరకు నామాలను ధరించి ధ్యానమూర్తిగా మనకు కనపడుతూ భూభారాన్ని భరిస్తూ పాపాత్మల ఘోర కృత్యాలను చూస్తూ సహిస్తున్నాడు. పాపం పండిన తక్షణమే తన కనురెప్పలను తెరచి వీరుడై ధీరుడై వీరత్వంతో శ్వేతగుర్రాన్ని అధిరోహించి దుష్టశిక్షణ కావిస్తాడు. పరమాత్ముడు అవతార పురుషుడు, స్థితికారకుడు. ఆ మహాపురుషుడు ఎన్ని అవతారములు ఎత్తుతాడో మనము లెక్కించలేము. ఆ భగవాన్ని నిత్య నామ సంకీర్తనలతో తరించి పునీతులగుటకే శతకోటి నామాలను దాల్చాడు. పేరుకు మాత్రం దశావతారాలు. ఎవరికి ఏ ఆపద సంభవిస్తుందో, వారికి ఏ విధంగా సహాయపడతాడో, ఏ క్షణంలో ఎవరికి ఏ రూపములో దర్శనమిస్తాడో, ఏ రూపంలో దుష్టశిక్షణ గావిస్తాడో ఎవరు ఊహించలేరు. అన్ని రూపాలు, వేదాలు, 14 లోకాలు అంతా తానే నిండి ఉన్న మహనీయుడు శ్రీహరి. ఆయనే శ్రీ వెంకటేశ్వరుడు. యుగసంధి కాలంలో రాజులు దొంగలే సంచరించసాగారు. నాలుగు పాదాలతో నడిచే ధర్మం పూర్తిగా నశిస్తుంది. అలాంటి వారిని అణచివేయుటకు భగవానుడు కల్కి అను పేరుతో జన్మించనున్నాడు. ఈ కల్కి అవతారం భవిష్యదవతారం. కలియుగంలో రాజులు దయా, ధర్మ, సత్యహీనులై క్రోధ మదమాశ్చర్యాలతో స్త్రీలను, బాలలను చంపుతారు. పరధనం దొంగిలించాలని, పరరాజ్యాన్ని ఆక్రమించాలని, పరస్త్రీలను కామించాలని తమలో తాము కలహించుకుంటున్నప్పుడు రాజులతో పాటు ప్రజలు కూడా వారికి అనుగుణంగా మారుతారు. దాని ఫలితంగా రోజురోజుకు ధర్మం, దయ, నీతి, సత్యం నశిస్తుంది. ధనవంతుడే రాజు అవుతాడు. బలవంతుడే గుణవంతుడిగా మెప్పు పొందుతాడు. ధనము బలము ఉన్నవారే రాజులుగా చలామణి అవుతారు. ప్రజలు కష్టాలతో, రోగాలతో అల్పాయుష్కులవుతారు. రాజులు చోరులై ప్రజలను దోపిడీ చేస్తారు. వర్షములు సరైన సమయంలో కురవక పంటలు పండవు. భూములను ఆక్రమించి గర్వాంధులైన ప్రజాపతులను చూచి భూదేవి పక్కున నవ్వును. ఈ భూమికి తామే వారసులమని మోహముతో తండ్రి కొడుకులకు, సోదరులకు భ్రాంతి కలగజేసి అన్యోన్య జీవితం అంతరించి ఒకరి మధ్య ఒకరికి వైరాలు కలగజేసి కలహాలు మరింతగా పెరిగి ఒకరి చేతిలో ఒకరు మరణించేలా చేయును. వేదాలను దేవతలను నిందిస్తారు. దేవుడే లేడని మొండిగా వాదిస్తారు. రకరకాల వికృత ధర్మాలు పుట్టుకొస్తాయి. పుట్టగొడుగుల్లా మతాలు పుట్టి లోకమంతా అల్లకల్లోలమవుతుంది. మద్యపానం, జూదం, హింస, వ్యభిచారం, మోసం మొదలుగునవి ప్రజలలో నిత్యకృత్యాలవుతాయి. న్యాయం, ధర్మం మచ్చుకైనా కనపడక స్వార్థం, లోభత్వం, అహంకారం మొదలగు వెర్రి వ్యామోహాలు అందరినీ ఆవహిస్తాయి. వావి వరుసలు తప్పుతారు. కలియుగంలో ప్రజలు ఈ విధంగా అవినీతి పరులై పాపకర్ములైనప్పుడు ఆ భగవంతుడు ధర్మాన్ని, సత్యాన్ని తిరిగి నెలకొల్పుటకు భూమి మీద అవతరిస్తాడు. అతడే కల్కి. ఇక్ష్వాకుల వంశస్థుడు సంపల గ్రామమున విష్ణుయశుడను మునికి భగవంతుడు కల్కిగా జన్మించెను. అతడు పద్మావతి అనే కన్యని వివాహమాడి భూమండలానికి అధిపతి అయ్యి ఈ భూమండలమంతా తిరిగి తన ఖడ్గంతో దుష్టులన్న ప్రతివాడిని సంహరించి ధర్మం మళ్ళీ నాలుగు పాదాల మీద నడిచే విధంగా చేస్తాడు. ఇది ఏ కల్కి అవతార కథ. ఓం నమో వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.